హాయ్! హలో! అందరికీ నమస్తే అండి. Welcome back to my channel. ఈరోజు వ్లాగ్ ఏంటంటే, నేను 2 రకాల స్వీట్లు చేస్తున్నానండి ఇంట్లో. అవి చేస్తూ మీకు కూడా సింపుల్‌గా ఎలా చేసుకోవచ్చు అన్నది చెప్తూ ఇక్కడ నేను ఈ వీడియో అనేది చేశానండి. అవేనండి బొబ్బట్లు, నేతి సున్నుండలనమాట. ఒకటేమో మా అమ్మ సిగ్నేచర్ డిష్ అయితే, ఇంకొకటి మా అమ్మమ్మ దగ్గర నేర్చుకున్న స్వీట్ అనమాట. ఇవి 2 కూడా చాలా ట్రెడిషనల్‌వి. చాలా సింపుల్‌గా ఓ ట్రెడిషనల్ స్వీట్స్ కదా! చేయలేమేమో అనుకుంటారు. కానీ ఇలా చేసుకుంటే ఈ పద్ధతిలో చాలా ఈజీగా ఒక్కరమే టైం అయితే పడుతుంది. కానీ ఓపికగా మనం హెల్తీగా మన ఇంట్లోనే ఇలా ప్రిపేర్ చేసేసుకోవచ్చనమాట. ఇగండి ఇవే సున్నుండలు. మీకు ఈ వీడియో నచ్చితే గనుక ఒక లైక్ అనేది ఇవ్వండి. ఇంకా వీడియోలోకి వెళ్ళిపోదాం. ముందుగా బొబ్బట్లు చేస్తున్నాను. దానికేమో మైదా పిండి ముందు మనం నానబెట్టుకోవాలన్నమాట. బాగా నానాలి. స్మూత్‌గా వస్తాయి అప్పుడే. ఇక్కడ నేనేమో ఒక హాఫ్ కేజీ ఉంటుంది. హాఫ్ కేజీ మైదా పిండినైతే ఇక్కడ నానబెడుతున్నాను కలుపుకొని. సాఫ్ట్‌గా రావాలంటే ఈ టిప్స్ పాటించండి. ఇందులో కొంచెం ఒక చిటికెడు సాల్ట్, ఒక 2 స్పూన్ల వరకు నెయ్యి వేసి కొంచెం మొత్తం మైదా పిండి అంతా బాగా కలిపేసుకోవాలన్నమాట. ఆ తర్వాత మన జారుగా కాకుండా మరి గట్టిగా కాకుండా ఉండేటట్టు వాటర్ వేసి కలిపేసుకోవాలి. ఇగో చూడండి, నేను ఇక్కడ కలుపుతున్నాను కదా! అంటే మన స్మూత్‌గా రావాలంటే ఈ మైదా పిండి కలపడంలోనే ఉందండి. చాలా బాగా సేపు మనం అలా బీట్ చేస్తూ ఉండాలి. బాగా కలపాలన్నమాట. ఇగోండి ఇలా ఈ జారుగా వాటర్ వేసి కలుపుకోవాలి. అప్పుడే మనకి స్మూత్‌గా వస్తది బొబ్బట్లకి పైన. తర్వాత అది మునిగేటట్టు మనం ఆయిల్‌నైతే పోసుకోవాలి. పోసి అదంతా కూడా అలా మొత్తం ఆ గిన్నెంతా అలా స్ప్రెడ్ అయ్యేటట్టు అలా చేత్తో అలా నొక్కుకొని ఆయిల్‌లో బాగా నానాలనమాట. నానితే మనకి చాలా మెత్తగా అనేది పైన లేయర్ అనేది మనకొస్తుంది మైదా పిండి. ఏండి ఇలా ఇందులోనే ఒక ఆహ్, 2, 3 స్పూన్ల వరకు నెయ్యి కూడా వేసాననమాట. మంచి ఫ్లేవర్ అనేది వస్తుంది. ఇలా పెట్టేసి దాన్ని మూత పెట్టి ఓ పక్కన పెట్టేసుకుంటాం. ఏంటంటే మనం బొబ్బట్లు ప్రిపేర్ చేయడానికి ఒక 5 అవర్స్ ముందనమాట అలా చేసుకోవాలి. ఈ 5 అవర్స్ కూడా మనకి నానుతది బాగా. ఇప్పుడు పూర్ణంకి ఇక్కడ చూడండి, శనగపప్పు నానబెట్టుకుంటున్నాను. ఇక్కడైతే నేను ఇక్కడ శనగపప్పుని ఇలా 2 కప్పులు శుభ్రంగా కడిగేసుకొని, అందులో పప్పు మునిగేటట్టు నీళ్ళు పోసుకున్నాననమాట. నీళ్ళు పోసుకొని ఇదొక 1 అవర్ అలా నానితే అప్పుడు కుక్కర్‌లో పెట్టుకోవచ్చు. నానిపోయిందండి. నానిపోయాక ఇలా నేను కుక్కర్‌లోనేమో ఇలా పెట్టేస్తున్నాను. అంటే సిమ్ మీడియంలో పెట్టుకొని మనం ఒక 5 విజిల్స్ ఇచ్చేసుకుంటే మనకు చక్క మెత్తగా ఉడికిపోతుంది. ఇక్కడ ఒక టిప్ కూడా మీకు చెప్పేస్తున్నాను. ఈ టిష్యూ పేపర్ విజిల్‌కి మనం అలా పెట్టుకున్నామనుకోండి, అంటే వాటర్ పైకొస్తది కదా ప్రెషర్‌కి, అదేమో కిందకు పడిపోకుండా ఇది పీల్చేస్తదనమాట. ఇదొక టిప్పు. అలా టిష్యూ పేపర్ పెట్టుకుంటే మన విజిల్‌కనమాట. ఇది ఈలోపు కుక్ అవుతూ ఉంటుంది. నేనిక్కడ కిచెన్‌లో నేను ఈ పక్కనే కార్నర్‌లో అన్నపూర్ణాదేవిని పెట్టుకుంటాను. ఇంక ఈరోజు కూడా అలానే బియ్యం పోసి ప్లేట్‌లో అందులోనే అన్నపూర్ణాదేవిని, ఇదేమో మా అమ్మ కాశీ వెళ్ళినప్పుడు తెచ్చిందనమాట అన్నపూర్ణాదేవిని. ఆ ప్లేట్ నేననమాట. ఇంక అప్పటినుంచి నేను ఇలానే పెట్టుకుంటాను నేను. ఆ తర్వాత ఈ దీపాలు, నెయ్యి దీపాలు చూడండి వెలిగిస్తున్నాను కదా! ఇవి కూడా ఎలా చేసుకోవాలో మన ఇంట్లోనే ఈజీగా అన్నది కూడా నాది వీడియో ఉంటుంది. ఎవరైనా చూడకపోతే చూడండి. ఇంకా పెట్టేసుకొని అన్నపూర్ణాదేవికి దండం పెట్టుకొని, ఇంకా నైవేద్యంగా ఫ్రూట్స్ అవి పెట్టేసి, తర్వాత మనం వంట చేసిన తర్వాత అవి కూడా ఒకసారి నైవేద్యంగా అన్నపూర్ణాదేవికి ఇలా చూపించేసి అప్పుడు మనం తింటాం అనమాట. ఇంక ఇలా పూజ అయితే అన్నపూర్ణాదేవికి దీపం అయితే పెట్టేసుకున్నాను. ఈ కాశీ నుంచి మా అమ్మ తెచ్చింది ప్లేటు అది. అలా బియ్యం పోసి పెట్టుకుంటాననమాట. తర్వాత ఇగోండి ఇక్కడ మనకి విజిల్ వచ్చేస్తుంది. ఒక 5 విజిల్స్ వరకు వచ్చేసాయి. చూసారా, వాటర్ అనేది కిందకి రాకుండా ఆ ప్రెషర్ వచ్చేటప్పుడు ఆ టిష్యూ పేపర్‌కి అలా చక్కగా అలా అబ్జర్వ్ చేసుకుందనమాట వాటర్‌ని. అది టిప్పు. ఇక ఈ పక్కనైతే నెయ్యి అయితే నేను ఎప్పుడు ఇంట్లోనే తయారు చేసుకుంటానండి. బటర్ తెచ్చుకొని. ఈ పక్కన నెయ్యి అయితే మరిగిస్తున్నాను. మధ్య మధ్యలో ఇలాగ అడుగు పట్టకుండా కలుపుతూ ఉండాలన్నమాట. ఇంక ఇటేపు అయితే పప్పు అయితే ఉడికిపోతుంది. మన నెయ్యి కూడా రెడీ అయిపోతుంది, మరుగుతుంది ఆల్మోస్ట్. ఇంకా ఇంకా కొంచెం మరగాలన్నమాట. ఆ నురుగంతా పోయే వరకు మనకి మరగాలి. ఇదేనండి. ఇప్పుడు చూద్దాము. కుక్కరు విజిల్ అయిపోయింది కదా, ఆపేసాను స్టవ్. ఆపేసి ఇంక నెయ్యి కూడా మరిపోయింది, అది కూడా ఆపేసాను.
ఇప్పుడు మీకు చూపిస్తాను మెత్తగా ఉడికిపోయిందో లేదో. 5 విజిల్స్ ఇచ్చుకుంటే మనకు చక్కగా మెత్తగా అయిపోతుంది. ఇదేనండి కిచెన్. ఒకవైపు అయితే నెయ్యి మరిగిపోయింది, మరిగించాను. ఒకవైపు ఏమో పప్పు నానబెట్టేసి చక్కగా ఒక 5 విజిల్స్ అవి ఇప్పించాను అనమాట. అయిపోయింది. ముందుగానే మనం మైదాపిండి కలిపి పెట్టుకున్నాము. అటు సైడ్ అన్నపూర్ణాదేవికి నేను పూజ అయితే చేసేసుకున్నాను, దీపం పెట్టేసుకున్నాను అనమాట. ఇంకా నెక్స్ట్ చాలా సింపుల్గా, అంటే ఇది మా అమ్మ దగ్గర నేర్చుకున్నాం మేము ఇది. ఈ స్వీటు పూర్ణాలు కావచ్చు. నెక్స్ట్ ఏమో ఇలా బొబ్బట్లు కూడా చేయడము. తర్వాత ఇగండి ఎంత బాగా ఉడికిపోయిందో చూసారా పప్పు మెత్తగా. ఒక 1 అవర్ నానబెట్టేసి ఇలా మనం కుక్కర్ పెట్టేసుకుంటే 5 విజిల్స్‌కి మనకు చక్కగా ఉడికిపోతుందన్నమాట మెత్తగాను. ఇటువైపు నెయ్యి కూడా మరిగిపోతుంది. ఇంకా కొంచెం నురగలాగా ఉంది కదా, నురగంతా పోయే వరకు అడుగు పట్టకుండా మనం అలా నెయ్యిని కలుపుకుంటూ ఉండాలి మధ్య మధ్యలో. ఇంకా తర్వాత ఏమో ఇది వాటర్ ఉంటది కదా! పప్పు మనం అసలైంది ఇక్కడేనండి. చాలామంది మిక్సీ కొట్టేస్తారు ఇది బెల్లం కలిపి. నేను అలా కాకుండా మా అమ్మ ఏం చేస్తుందంటే, ఈ పప్పుని మళ్ళీ బెల్లం వేసి పాకం పట్టాలనమాట. అప్పుడు చాలా బావుంటాయి టేస్టు. అందుకనే వాటర్ అనేది లేకుండా ఇలా డ్రైన్ చేసి ఫిల్టర్ దాంట్లో వేసి దాన్ని మొత్తం అంతా మళ్ళీ ఈ గిన్నెలోకి తీసుకున్నామట. వాటర్ అంతా వచ్చేసాక. ఆ వాటర్‌తో మనం రసం కూడా పెట్టుకోవచ్చు, బావుంటుంది. ఇంకా ఒక చుక్క వాటర్ కూడా లేదు చూసారా? పప్పంతా తీసేసాము వాటర్‌ని. ఇప్పుడు దీన్ని మెత్తగా మిక్సీలో చల్లారాక మిక్సీలో వేసేసుకొని మెత్తగా చేసుకోవాలి, రుబ్బేసుకోవాలి. ఇక్కడ నేను నా దగ్గర హ్యాండ్ బ్లెండర్ ఉంది కాబట్టి దాంతో ఇలా మెత్తగా చేసేసుకుంటున్నాననమాట. అదే మనం మామూలుగా మనం మిక్సీలో కూడా కొంచెం చల్లారిపోయాక మనం ఇలాగా మెత్తగా మిక్సీ పట్టేసుకోవచ్చు. ఇలా చేస్తే మనకి వేరం అయిపోతుందన్నమాట హ్యాండ్ బ్లెండర్‌తో చేసుకుంటే. చూసారా? ఇలా మెత్తగా చేసుకోవాలి. చూపిస్తాను చూడండి మీకు. ఇంకా దానికి కూడా ఏమి హ్యాండ్ బ్లెండర్ కూడా చక్కగా వచ్చేసింది. ఏమి అంటలేదు. ఇంత మెత్తగా చేసేసుకోవాలి మనం. మిక్సీలో అయినా మామూలుగా దీంట్లో రోట్లో అయినా ఇలా మెత్తగా రుబ్బేసుకోవాలన్నమాట. తర్వాత ఇప్పుడు దీని పాకం తయారు చేయాలి. ఒక కప్పుకి నేను ఒక కప్పు శనగపప్పుకి ఒక కప్పు ఏమో బెల్లం చొప్పున వేస్తున్నాను. ఇంకా తీపి ఎక్కువ తినేవాళ్ళు 1 ½ కప్ వరకు వేసుకోవచ్చు. ఎక్కువ వాటర్ పోసేయొద్దు. అంటే కొంచెం ఒక హాఫ్ కప్పు నీళ్ళు పోస్తాం అంతే. అంటే అది మాడిపోకుండా బెల్లం మళ్ళీ కరిగి పాకంలా రావడం కోసం. ఎక్కువ వాటర్ పోసామనుకోండి అది పాకం పట్టడానికి టైం పట్టేస్తది. అది కరగడానికి అన్నట్టు ఒక హాఫ్ కప్పు వాటర్ పోస్తాము. ఇక్కడ మన నెయ్యి కూడా ఇదిగోండి ఇలా తేరిపోయింది చూసారా? అడుగు పట్టకుండా చక్కగా మంచి కలర్ వచ్చింది. ఇంకా వాటర్ వేసాం కదా! ఆ బెల్లం అంతా కరిగిన తర్వాత ఇలా పాకంలాగా రావాలి. మరీ ముదర పాకం కాదు. బెల్లం అంతా అగో చూసారా? ఇలాగా మరిగిపోవాలన్నమాట. అలా బబుల్స్ లాగా వస్తున్నప్పుడు ఇంకా మనం దీన్ని తీసుకొచ్చి మనం ముందుగా రుబ్బుకున్నాం కదా! ఈ శనగపప్పు ముద్దలో కలిపేయాలన్నమాట. అంటే కొంచెం దీన్ని వడకట్టుకుంటే బెల్లంలో ఏమైనా ఇసుక, మట్టి లాంటివి ఉంటే పోతాయన్నమాట. వడకట్టుకొని వేసుకుంటే మంచిది బెల్లాన్ని కరిగాక. ఇంకా ఈ 2 కలిపి వేడిగా ఉంది కదా పాకం, దాన్నేమో ఇది మెత్తగా ఉన్న వాటిలో వేసాము. శుభ్రంగా ఉండలు లేకుండా చక్కగా కలిపేసుకోవాలి. యాలక పొడి మనకి ఒక స్పూన్ వరకు వేసుకుంటే మంచి ఫ్లేవర్ అనేది వస్తుంది పూర్ణం కదా! ఆ శుభ్రంగా ఇలా ఉండలు లేకుండా బెల్లం, పప్పు కలిపి బాగా దగ్గర కలిపేటప్పుడు మళ్ళీ ఇది చూసారా పలచబడుతుంది. మనం బాగా మరిగించినా సరే మళ్ళీ పలచబడుతుంది వేడెక్కాక. దీన్ని అలా తిప్పుతూ ఉండాలి. వదిలేస్తే మనకేమవుతుందంటే మాడిపోయి పూర్ణం బాగోదనమాట. మాడు వాసనలో వచ్చేస్తుంది. అందుకనే దగ్గరుండి చాలా ఓపికగా మనం అలా తుల్లుతా ఉంటది అటు ఇటును. అది కూడా జాగ్రత్తగా చూసుకుంటూ కలుపుకుంటూ ఉండాలి. మధ్య మధ్యలో నెయ్యి కూడా ఇలా పోసుకొని ఒక 4, 5 స్పూన్లు బాగా కలిపేసుకోవాలనమాట. కలిపేసుకొని దగ్గర పడే వరకు అంటే పాకంలాగా రావాలనమాట. 2 కలిపి పాకం పట్టాలి. అలా రెడీ అయిపోయింది మన పూర్ణం దగ్గర పడిపోయింది. ఇంకా రెండో స్వీట్ ఏంటన్నా ఆ చల్లారే లోపల నేనిక్కడ ఇంకో స్వీట్ మీకు చూపిస్తున్నాను. ఇక్కడ మినపప్పు ఉంది కదా! మినపప్పునేమో కొంచెం బాగా ఒక 2 కప్పులేమో వేయించేసాను. వేయించేసి దోరగా మంచి వాసనొచ్చే వరకు 2 కప్పులకి 2 స్పూన్లు బియ్యం వేసి వేయించేసి, చల్లారాక ఇలా మనం మిక్సీలో పిండి చేసుకోవడమే అనమాట. కొంచెం గరుగ్గా ఉండేటట్టు, బరకగా ఉండేటట్టు చేసుకోవాలి. మరీ మెత్తగా కాకుండా. మెత్తగా అయితే నాలుకలా నోట్లో అంటుకున్నట్టు ఉంటుందనమాట. ఇలా కొంచెం బరకగా ఉన్నట్టే మనం చేసుకోవాలి మినపప్పుని మనం పిండి కొట్టేటప్పుడు. తర్వాతేమో ఇది కూడా అంతే ఒక కప్పుకి ఒక కప్పు నేనిక్కడ పంచదారతో చేస్తున్నాను. బెల్లం అయినా సరే అంతే. పంచదారని ఇలా పొడి కొట్టేసుకొని 2 కలిపి మనం తీపి సరిపడిందో లేదో చూసుకొని కలిపేసి ఉంచుకోవాలి. మినప్పిండిని పంచదార నేననమాట. నెయ్యి అయితే మనకి ఇందాక ఆపేసాం కదా! దాన్ని ఒకసారి కొంచెం చల్లగా ఉన్నది పోయకూడదండి. వేడి చేసి నెయ్యిని గోరువెచ్చగా ఉన్నప్పుడు ఈ మినప్పిండిలో కలుపుకుంటాం. ఇవైతే ఎంత కలుపుతూ ఉంటేనే మంచి సువాసనొస్తుంది. ఎందుకంటే బాగా వేయించాం కదా! దోరగాన మినపప్పుని, బియ్యాన్ని అంటే బియ్యం అంటే 2 స్పూన్లు, 2 కప్పులకి 2 స్పూన్లనమాట వేస్తాము. ఇలా కొంచెం కొంచెం నెయ్యి వేసుకుంటూ వేడి వేడి నెయ్యిని ఇలాగా అంటే చేతులు పెట్టేయొద్దు, కాలుతాయి. ఇలా స్పూన్‌తో లేదా గరిటెతో ఇలా కలుపుకుంటూ మనకి ఉండ చుట్టుకునే వరకు ఆ కన్సిస్టెన్సీలో మన నెయ్యిని అలా కలుపుతా ఉండాలనమాట. చూడండి, నేనిక్కడ కలుపుతున్నాను. ఇదైతే మా అమ్మమ్మ దగ్గర నేను నేర్చుకున్నాను. ఆవిడ చాలా బాగా చేసేది. ఇంకా అలానే ఆ పద్ధతిలోనే నేను చేస్తున్నాను. ఇక్కడ చిన్నది కలిపి ఇస్తున్నాననమాట మా హస్బెండ్‌కి. స్వీట్ సరిపోయిందో లేదో అందులో అని చెప్పి. అన్నీ కరెక్ట్‌గా సరిపోయినియి. ఇంకా దీన్ని ఇప్పుడు స్పూన్‌తో కలిపాం కదా! కొంచెం వేడి తగ్గుతుంది. అప్పుడు చేయి పెట్టి చక్కగా మెత్తగా మొత్తం అంతగా 3 కలిసేటట్టు కలిపేసుకొని ఇగోండి ఇలా చేత్తోని ఇలా రౌండ్‌గా మన సున్నుండలు చుట్టేసుకోవడమే. అంతేనండి. చాలా ఈజీగా మనం నేతితో సున్నుండలు మనం తయారు చేసుకోవచ్చు ఇంట్లోనే. ఇవి చాలా హెల్తీ కూడా, మినపప్పు కదా! ఆ! హెల్తీ. పిల్లలు చక్కగా ఆహ్, ఇంట్రెస్ట్‌గా తింటారనమాట. ఒకటికి 2 తింటారు. అంత బావుంటాయనమాట. ఇలా నేను సున్నుండలైతే చేసేసాను. ఇలా చేత్తో అలా రౌండ్‌గా చేసుకుంటే, అమ్మో! సున్నుండలు చేయలేమేమో అని అనుకుంటాం ఇంట్లోనే. కాదు, అంతేనండి. ఇంతే సింపుల్‌గా, ఈజీగా మనం చేసేసుకోవచ్చు. అదే ఎక్కువ క్వాంటిటీ అనుకోండి, మనం బాగా వేయించేసుకొని మిల్లుకి పట్టించుకొని పిండిని అప్పుడు మన ఇంట్లో కలిపేసుకోవచ్చు. ఇంకా సున్నుండలైతే రెడీ అయిపోయినాయి. ఇప్పుడు మన పూర్ణం రెడీ చేసుకున్నాం. మైదా పిండి ఆల్రెడీ 5 అవర్స్ బిఫోరే మనం కలిపి పెట్టుకున్నాం కదా! అదే ఆ నెయ్యి కూడా రెడీగా ఉంది. ఇప్పుడు మన బొబ్బట్లు ఎలా చేయాలో ఇక్కడ చూపిస్తాను. కొన్ని టిప్స్‌తోని ఇలా చేసుకుంటే చాలా ఈజీగా బాగా చేసుకోవచ్చనమాట ఇంట్లోనే. ఆయిల్ వేసి నానబెట్టాం కదా మైదా పిండిని, దాన్ని ఒకసారి బాగా కలిపేసుకొని, ఇలా ఇప్పుడు నేను కలుపుతున్నాను చూడండి, అలా కలుపుకొని, దీనికొక నేను ఇక్కడ జిప్‌లాగా ప్లాస్టిక్‌ది పెట్టి నేను దానికి ఆయిల్ రాసాననమాట. రాసి దాని మీద ఇప్పుడు మనకి సైజుని బట్టి అగోండి ఒక నిమ్మకాయ సైజంతా మైదా పిండి తీసుకోవాలి. అందులో నేను మైదా పిండిలో ఆయిలు, నెయ్యి కలిపి నానబెట్టానండి. మంచి ఫ్లేవర్ అనేది వస్తుంది. కొంచెం అలా స్ప్రెడ్ చేసుకొని మొత్తం దానికి జిప్‌లాక్ కవర్‌కి మొత్తం స్ప్రెడ్ చేసి మైదా పిండిని దాంట్లో మన పూర్ణాన్ని ఇలా పెట్టుకొని చూడండి, నేను ఫోల్డ్ చేస్తాను కదా! అలా ఫోల్డ్ చేసుకోవాలి రౌండ్‌గా. దాని మీద మళ్ళీ కొంచెం ఆయిల్ అనేది అప్లై చేసి, దాన్ని మళ్ళీ రివర్స్‌లో పెట్టి దాన్ని చేతిలో అద్దేసుకోవడమే ఇలా. అంతేనండి. చాలా ఈజీ. కాకపోతే కొంచెం ఓపిక అనేది ఉండాలి. ఉంటే గనక చాలా హెల్తీగా ఇంట్లోనే మనం మన వాళ్ళకి చేసి పెట్టొచ్చు ఇలా. నాకైతే చాలా ఇష్టం ఈ బొబ్బట్లు చేయడం అంటే. మా అమ్మ చేసేటప్పుడు కూడా చిన్నప్పుడు హెల్ప్ చేసేవాళ్ళం. అలా చేసి చేసి మాకు అలవాటైపోయింది. దీపావళికి అయితే కంపల్సరీ మా అమ్మ ఎవ్రీ ఇయర్ ఈ బొబ్బట్లయితే చేసేదనమాట. అవి చూసా అదే ఇప్పుడు పెనం పెట్టుకొని పక్కనే నెయ్యే అండి. ప్యూర్ నెయ్యితోనే మనం ఇక్కడ ఈ బొబ్బట్లు కాల్చుకోవాలి. నూనె అనేది అసలు వాడకూడదు. ఆ నెయ్యి వేసి కొంచెం మళ్ళీ వేడెక్కిన తర్వాత అప్పుడు మనం ఇలా ఒత్తుకున్న బొబ్బట్టుని వేసి, హైలో అస్సలు పెట్టకూడదు, మాడిపోతుంది. సిమ్‌లోనే మొత్తం అంతా కాల్చుకోవాలి అన్నీ కూడా. అది అలా సిమ్‌లో పెట్టి అలా కాలుతా ఉంటది. మళ్ళీ పైన కూడా కొంచెం నెయ్యి వేసాక ఈలోపు మనం అది కాలే లోపల రెండో బొబ్బట్టుని మనం ఇక్కడ దాని తర్వాత మళ్ళీ మనం ప్రిపేర్ చేసుకోవడానికి ఒకటి పక్కనే తయారు చేసుకోవాలనమాట. మళ్ళీ కొంచెం మైదా పిండి తీసుకొని చూడండి అగో సేమ్ అంతే. అంతే ఈజీ. ఫోల్డ్ చేసుకోవాలి అలా గ్యాప్స్ లేకుండా అలా చేసేసుకొని, దాన్ని మళ్ళీ రివర్స్‌లో తిప్పి అప్పుడు మనం ఇలా అంతా ఒత్తుకొని వేసుకోవాలి. ఈలోపు దీన్ని చూడండి ఇలా ఎర్రగా కాలింది కదా! దీన్ని మళ్ళీ తిరిగేస్తున్నాను. తిరిగేసి మళ్ళీ ఇంకొంచెం నెయ్యిని వేసుకోవాలి. అది సిమ్‌లోనే ఉండాలన్నమాట. ఫ్లేమ్ మాత్రం. లేకపోతే కరకరలాడినట్టు అయిపోయి బాగోవు. సిమ్‌లోనే అలా కాలుతూ ఉండాలి. ఇప్పుడే మనకి బొబ్బట్టు అనేది చాలా పైన లేయర్ అంతా స్మూత్‌గా ఉంటుంది. ఇంకా ఎంత టైం పట్టినా సరే మనకి చక్క మెత్తగా చాలా బావుంటుంది. సిమ్‌లోనే అలా కాల్చుకుంటూ ఉండాలి. అంతేనండి. చాలా ఈజీ అసల ఈ బొబ్బట్లు, సున్నుండలు బాబోయ్! చాలా ట్రెడిషనల్ స్వీట్స్ కదా! చేసుకోలేమేమో అనుకుంటారు కానీ, ఇంతే సింపుల్ ఈజీ టిప్స్‌తో మనం చేసుకుంటే చాలా ఈజీగా మనం ఇవి ఇంట్లోనే ప్రిపేర్ చేసుకోవచ్చు. దాన్ని సిమ్‌లో పెట్టి తిరిగేసాను కదా! అది కాలుతా ఉంటది. నెక్స్ట్ ఇంకొకటి ప్రిపేర్ చేసుకొని రెడీగా పెట్టుకుంటామనమాట. అంతేనండి. ఇగోండి ఇలా అన్ని బొబ్బట్లు మనం తయారు చేసుకోవడమే. మంచి కలర్‌ఫుల్‌గా ఎంత స్మూత్‌గా ఎంత బాగున్నాయో చూసారా? మీకు నచ్చాయా? నచ్చితే గనక ఒక లైక్ అనేది ఇవ్వండి. మీరు కూడా ఇలా చేసి ఎలా వచ్చాయో చెప్పండి. ఇక సున్నుండలు కూడా చక్కగా రెడీ అయిపోయాయి.
ఇంతేనండి. చాలా ఈజీగా మనం ఇంట్లోనే ప్రిపేర్ చేసుకోవచ్చనమాట. సున్నుండలు, బొబ్బట్లు. ఇదేనండి ఇవాల్టి వీడియో. మీకు నచ్చితే గనక ఈ 2 రకాల స్వీట్స్ ఒక లైక్ అనేది ఇవ్వండి. ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకోండి. మరి ఒక మంచి వీడియోతో మళ్ళీ కలుసుకుందాం.
For watching.
Thanks for watching.